హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling Keerthi. ఈరోజైతే నేను గోంగూర వంకాయ మసాలా కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ ఎర్రగా వచ్చేటట్లయితే వేయించుకోవాలి. ఈ కర్రీ సేమ్ nonveg లానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. రెండు కరివేపాకు రెమ్మలు అయితే తీసుకున్నాను, ఇవి కూడా వేసి వేయించుకోవాలి. ఈ కర్రీకి అయితే నేను 4 వంకాయలు అయితే తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకుని అవి కూడా ఈ టమాటాల్లో వేసి వేయించుకోవాలి. చిన్న అల్లం ముక్క, 3 వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం జీలకర్ర ఇవి కూడా వేసి మొత్తం వేయించుకోవాలండి. 2 దాల్చిన చెక్క, 3 లవంగాలు అయితే తీసుకున్నాను మసాలా కోసం. ధనియాల పౌడర్ కూడా తీసుకున్నానండి. ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. ఇవైతే మగ్గిపోయినాయి. టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. కారం కూడా వేసుకోవాలండి. కారం కూడా వేసి నేనైతే 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. కారం కూడా వేసి కలుపుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది మసాలా కోసం. ఇంకా గోంగూర అయితే వేయాలి. ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే ఈ మసాలా వంకాయల్లోకి వేసి మూత పెట్టుకోవాలండి. సన్న సెక మీద అయితే ఒక 8 నిమిషాలు ఉడికించుకున్నాను. గోంగూర అయితే చక్కగా మగ్గిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. నూనె అయితే పైకి తేలుతుందన్నమాట. నూనె పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. కర్రీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.